ఇప్పుడు మీరు చూస్తున్నదే రాముల గుట్ట. ఈ రాముల గుట్ట పైకి వెళ్ళడానికి ఇక్కడ ఈ మధ్యలోనే మెట్ల మార్గాన్ని నిర్మించారు. అటు పక్కగా కార్లు పైకి వెళ్ళడానికి, ఇతర వాహనాలు పైకి వెళ్ళడానికి ఘాట్ రోడ్ కూడా నిర్మించారు. చుట్టూ అందమైన ప్రకృతి ఒడిలో ఈ రాముల గుట్ట, ఆ పక్కనే మునుల గుట్ట మనకు ఇక్కడ విశేషంగా కనిపిస్తుంది. ఆ దూరంగా మనకు కనిపించే గ్రామమే వల్మిడి, ప్రాచీన నామం వాల్మీకిపురం. ఇక్కడ వాల్మీకి మహర్షి ఈ మునుల గుట్టపై తపస్సు చేసుకున్నాడు కాబట్టి ఈ వాల్మీకిపురం కాస్త వల్మిడి అయ్యింది. ఇక్కడి ప్రాచీన సీతారామస్వామి ఆలయాన్ని 50 కోట్ల రూపాయలతో పునర్నిర్మించి 2023 సెప్టెంబర్ 4వ తేదీన వైభవంగా పునఃప్రారంభించారు. శ్రీరామనవమి మరియు కార్తీక పౌర్ణమి పర్వదినాలు ఇక్కడ వైభవంగా జరుగుతాయి. వేల కొలది భక్తులు ఇక్కడ హాజరవుతారు. పూర్తిగా ఈ ఆలయ నిర్మాణానికి 10,000 టన్నుల బ్లాక్ గ్రానైట్ని వాడడం జరిగింది. ఇదే గుట్టపై అత్యంత పురాతనమైన 1000 ఏళ్ల చరిత్ర కలిగిన శివాలయం కూడా ఉంది. దాన్ని కూడా పునరుద్ధరించారు. అలా కార్లు వెళ్ళడం చూస్తున్నారు కదా, అది ఘాట్ రోడ్డు. చాలా సులభంగా మనం గుట్టపైకి చేరుకోవచ్చు. ఎక్కువ వంపు లేని చాలా స్ట్రేట్ అయిన ఘాట్ రోడ్డు, ఎత్తుగా అయితే ఉండదు. చాలా సులభంగా గుట్టపైకి మన వాహనాల ద్వారా చేరుకోవచ్చు. గుడికి దక్షిణ ద్వారం వైపుగా మనకు కొద్దిగా కిందికి దిగితే మనకి ఇక్కడ పాలగుండం కనిపిస్తుంది. 7 సంవత్సరాలు వరుసగా కరువు వచ్చినా కూడా ఎండిపోని పాలగుండం ఇది. ఇందులో 25 అడుగుల లోతులో స్వయంభూగా శ్రీరామచంద్రుడు వెలిశాడు. శ్రీరామచంద్రుడు వెలిసిన విగ్రహం నేటికి కూడా ఈ పాలగుండం లోపల ఇంకా ఉంది. కాకపోతే మనం చూడడం అసంభవం, ఎందుకంటే ఈ నీరు ఎప్పటికీ ఇంకిపోదు. పురాతన ఆలయ అవశేషాల్ని కూడా మనం చూడవచ్చు. దాదాపుగా 1000 ఏళ్ల చరిత్ర కలిగిన ఆలయ శిథిలాల్ని మనం ఇక్కడ చూడవచ్చు. ఈ ఆలయంలోనే మనం అల్వారుల విగ్రహాలను చూడవచ్చు. 12 మంది అల్వారుల విగ్రహాలు ఇక్కడ చెక్కి ఉన్నాయి. అల్వారులు 7 నుండి 9వ శతాబ్దంలో దక్షిణ భారతంలో భక్తి ఉద్యమాలు చేపట్టారు. వీళ్ళు విష్ణు భక్తులు. వీరు పులయార్ మరియు పనార్లు అని పిలువబడే అంటరాని వారితో సహా అన్ని కులాల నుండి వచ్చారు.
ఈ పాలగుండానికి ఒక వైపుగా మనకు ఆంజనేయుడి విగ్రహం మనకు కనిపిస్తున్నది. కోదండరామస్వామి ఆలయాలకు అనుబంధంగా హనుమంతుడి విగ్రహం తప్పకుండా ఉంటుంది. ఇక్కడ కూడా అదే విధంగా మనం చూడవచ్చు. ద్వారపాలకుల విగ్రహాలు కూడా మనం ఇక్కడ చూడవచ్చు. ఈ గుండంలో స్నానమాచరించడాన్ని పవిత్రంగా భావిస్తారు ఇక్కడికి వచ్చే భక్తులు. ఈ ఆలయం మరో భద్రాద్రిగా, మరో అయోధ్యగా రూపుదిద్దుకున్నది. అంతటి వైభవంగా ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఈ వల్మిడి ఆలయం వరంగల్కు 60 కిలోమీటర్ల దూరంలో మరియు జనగామకు 40 కిలోమీటర్ల దూరంలో, పాలకుర్తి మండల కేంద్రానికి కూతవేటు దూరంలో అంటే 5 కిలోమీటర్ల దూరంలో ఈ వల్మిడి ఆలయం పరివేష్టితమై ఉన్నది. ఈ రాములవారి గుట్టపై చాలా సువిశాలమైన ప్రదేశం ఉంది. సుమారుగా 50 ఎకరాల వైశాల్యం కలిగిన అతిపెద్ద పరుపు బండ లాంటి గుట్ట ఇది. ఇప్పుడు మీరు ఆలయంలో ప్రతిష్ఠించిన మూల విరాట్టులను చూస్తున్నారు. మధ్యలో ఉన్నది శ్రీరామచంద్రుడు, ఇటు పక్కగా సీతాదేవి, అటు పక్కగా లక్ష్మణస్వామి మనకు కనిపిస్తున్నారు. చుట్టూ ప్రకృతి కాంత పచ్చని చీర కట్టుకొని తన యొక్క సౌందర్యాన్ని మనకు చూపిస్తున్నది. ఎంత పచ్చగా ఉందో చూడండి చుట్టూ ప్రకృతి. ఎంతో ఆహ్లాదకరమైన ప్రకృతి దృశ్యాలు మనకి ఇక్కడి నుంచి కనిపిస్తాయి. అవే మీకు నేను చూపిస్తున్నాను. కళ్ళను కట్టిపడేసే దృశ్యాలు మనకు ఈ గుడి చుట్టూ కనిపిస్తాయి. గుడి కూడా అద్భుత శిల్ప సౌందర్యంతో అలరాలుతూ ఉంటుంది. ఈ ఉత్తర ద్వారానికి ఎదురుగా మనకు మునుల గుట్ట కనిపిస్తుంది. మునులు తపస్సు చేసుకున్న గుట్ట, valmiki తపస్సు చేసుకున్నది కూడా ఈ గుట్టపైనే. ఈ గుట్టపైన ఉన్న ఒక గుహలో మనకు నేటికి valmiki విగ్రహాన్ని చూడవచ్చు. ఇదే valmiki గుహ. ఇది మునుల గుట్టపై ఉన్నటువంటి పవిత్ర ప్రదేశం. ఇక్కడ వాల్మీకి మహర్షి విగ్రహాన్ని కూడా మనం చూడవచ్చు. తిరిగి మనము రాముల గుట్టకు వచ్చేసాం. ఇక్కడ మరొకసారి చుట్టూ పరుచుకున్న ప్రకృతిని చూద్దాం. ఎంతో ఆహ్లాదాన్ని కలిగించే ప్రకృతి దృశ్యాలు మీరు చూస్తున్నారు. ఇది ఉత్తరం వైపు ద్వారం. ఉత్తరం వైపుగా మనము గుడిని దర్శిస్తున్నాం. చాలా విశాలంగా పరుచుకున్నటువంటి 50 ఎకరాల స్థలం ఇది.
ఇక్కడి నుంచి ఘాట్ రోడ్ మీదుగా మనం గుట్ట కిందికైతే చేరుకుంటున్నాము. మీరు తప్పక ఈ గుడినైతే దర్శించండి. పాలకుర్తికి వచ్చిన వాళ్ళకి జస్ట్ 5 కిలోమీటర్ల దూరంలో ఈ మహాక్షేత్రం కొలువై ఉన్నది. ఇక్కడి మార్మికతను మరియు ధార్మికతను సంపూర్ణంగా అనుభూతి చెందాలని చెప్పి ఆశిస్తున్నాను. తప్పక దర్శించదగ్గ క్షేత్రం ఈ వల్మిడి సీతారామచంద్ర స్వామి దేవాలయం. ఈ పాలకుర్తి మండల కేంద్రం ముగ్గురు మహాకవులకు నిలయం. బమ్మెరలో పోతన్న, పాలకుర్తిలో సోమనాథుడు, ఈ వల్మిడిలో వాల్మీకి మహర్షి నివాసం ఉన్నారు. అందుకే ఈ పాలకుర్తి మండలం ఒక ప్రత్యేకత కలిగిన మండలముగా పిలువబడుతున్నది.